ఏట్రా ఏ క్లాసు లేదు
సార్? నేను థియేటర్ మేనేజర్ని, పిలిచారట.
ఏమయ్యా, థియేటర్ ఎదురుగా శవాన్ని పెట్టిన హౌస్ఫుల్ కాలేదు, పబ్లిసిటీ సరిగ్గా ఇవ్వలేదా?
పక్క థియేటర్లో నాగప్రతిష్ఠ అనే సినిమా వచ్చింది, మనం శవాన్ని పెట్టామని వాళ్ళు పుట్ట పెట్టి దానిలో నిజమైన పామునేశారు సార్.
ఏంటి పుట్ట?
దాంతో కలెక్షన్స్ డివైడ్ అయ్యాయి.
చూసామన్నా సెంటిమెంట్ ఎలా సొమ్ము చేసుకుంటున్నారు.
ఇంకో విషయం సార్, పుట్టలో నిజమైన పామును వేశారు కదా, కానీ ఇప్పుడు అది లేదు సార్.
మరి ఎక్కడికి పోయింటది?
తెలియదు సార్, కానీ జనం మాత్రం పాము ఉందనుకునే పూజలు చేసి సినిమా చూస్తున్నారు సార్. అది ఈ కాంపౌండ్లోనే ఎక్కడో ఉండే ఉంటుంది సార్.
అన్నా పాము
అది ఇక్కడే ఉందే.
ఇక్కడ ఇంతమంది మగాళ్ళు ఉన్నారు, చూస్తూ ఊరుకుంటారట. పావును పట్టుకుంటా.
నువ్వు మగాడివి కదా, అయినా పట్టుకోవడానికి అదేమని ఈగా దోమ తాచుపాము.
అది శవమే కదా, ఏం ప్రమాదం లేదు, కాసేపు ఎంజాయ్ చేద్దాం.
వాడిని కాటేస్తుందేమో అన్న.
డెడ్ బాడీయే కదరా, నో ప్రాబ్లం.
పామయ్యా, కాటేస్తుంది, పారిపోండి.
నాగమ్మ తల్లి కాపాడు తల్లి, చల్లగా చూడు తల్లి, తల్లి నాగమ్మ తల్లి.
రే ఇంకా నా వల్ల కాదురా, నేను వెళ్ళిపోతాను.
రే ఆడిక్కడే ఉన్నాడు, చూశానంటే మన ఇద్దరు చెడ్డీలు చిరిగిపోతాయి. ఈ నరకం నుంచి బయటపడే మార్గం ఆలోచిస్తాను. నువ్వు సైలెంట్ అయిపోయి బాబు, నీకు దానం పెడతాను.
జనులారా, ఈ గ్రామ ప్రజలారా, ఈ ఘోరాలకు అంతం లేదా? ఈ అన్యాయాలకు ఆనకట్ట కట్టే నాదుడే లేడా అని ప్రశ్నిస్తున్నాను.
ఆ రంకెలాపి జరిగిందేమిటో చెప్పు.
రారా.
అయ్యో అమ్మో, ఈ రోజు పొద్దున్నే లెగిచి ఎవరి ముఖం చూశానో ఏమో. కొంపదీసి నీ ముఖమా డాడీ?
నాది కాదు, నీది నువ్వే చూసుకుని ఉంటావు.
కరెక్ట్ అయి ఉంటుంది.
పంచాయతీ ఎందుకు పెట్టించావో చెప్పంటుంటే ఏమిటా కొనుగుడు?
ఆ పాయింట్ గా వస్తున్నాను రాయుడు గారు. హెల్త్ కి మంచిదని ఉదయాన్నే మార్నింగ్ వాక్ పొలాల గట్లంటే వెళ్తుంటే దేవుడు ఎదురయ్యాడు. మంచివాడు, మానవత్వం కలవాడు అని దేవుడు బాగున్నావా అన్నాను. అంతే, నన్ను బాగున్నావరా అంటావరా బడుద్దాయని వీర పీకుడు పీకాడండి. అక్కడికి అడిగాను, దేవుడు నన్ను ఎందుకు కొడుతున్నావయ్యా అని. ఆ మాటకు రెచ్చిపోయి నన్ను గొడ్డును బాధట్టు లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ వీరగొట్టుడు కొట్టాడండి. ఆఖరికి కొట్టుకోవడం చోటు కూడా అబ్బా
అబద్ధాలు చెప్పుకో, కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది.
ఆ పచ్చడవుద్ది, ఇంకా ఏం మిగులుందని పచ్చడవుద్ది.
ఎరా దేవుడు, వాడు చెప్పింది నిజమేనా? కొట్టావా?
కొట్టాను.
ఎందుకు కొట్టావు?
అయ్యో, నేను చెబుతున్నాను కదండి, బాగున్నావా అన్నాను, బాధేశాడంతే.
ఊరుకోవా, బాగున్నా అడిగితే ఎవరైనా కొడతారా?
ఎవరు కొట్టరు, ఆయన కొట్టారు. అదే ఎరైటీ.
ఎరా, దీనికేమిటి నీ సమాధానం?
వీటిని కొట్టిన మాట నిజమే, కానీ ఎందుకు కొట్టానో చెప్పను.
రాయ్, చెప్పకపోతే కరోనా దెబ్బలు తినాల్సి వస్తుంది.
అలాగే తింటాను, కానీ చెప్పను.
ఒరేయ్ బండ సచ్చినాడా, అతను ఏ తప్పు చేయకుండానే కొట్టావా?
తప్పు చేశాడు కాబట్టే కొట్టాను.
ఏం చేశాడు రా?
అదే నేను చెప్పను.
అది కాదురా, అసలు ఎందుకు కొట్టావో అందరికీ తెలియాలి కదా.
ఇంకా ఏంటంటే తెలిసేది, వాడికి ఒళ్ళు కొవ్వె కొట్టాడు, ఒళ్ళు బలిచి కొట్టాడు. ముందు
ఒరే గంగరాజు, నువ్వు ఊరికే రెచ్చిపోకు, అవతల మాట్లాడుతున్నాడుగా.
ఏంటండి ఆయన మాట్లాడేది? ఏంటి మాట్లాడేది? ఎలా కొట్టావా, ఎక్కడ కొట్టా, ఎలా కొట్టావా, ఎప్పుడు కొట్టా, ఎలా కొట్టావా, ఎట్ట కొట్టా అని నాంచుతాడేంటండి? అంటే వాళ్ళ మనిషికో న్యాయమును, మా మనిషికో న్యాయమునా?
గంగరాజు, తొందర పెట్టిన సార్.
అంతేనండి, మేమేం మాట్లాడకూడదు. బాబు మాకు న్యాయం చేయి తండ్రి అని అడగకూడదు. దానికి కూడా చేస్తారా? ఏమనండి?
ఆపు.
ఎంత పెద్ద కళ్ళు!
అర్రే, అందులో బిస్కెట్లు చాక్లెట్లు ఇంకా చాలా ఉన్నాయి. మా చెల్లాయి మీ తమ్ముడు తింటారుగా.
చలి చేతదా ఆరు కలికిలియా.
భామా, don't talk nonsense.
ఎంగిల్ సరుకు ఎవరు ఏరుకు తినరు.
<laughs> ఎంగిలి ఎంగిలి అనుకోవడమే గాని లోకంలో పెద్ద పెద్దవే ఎంగిలివి. నదిలో నీటిని చేపలు ఎంగిలి చేస్తాయి. <laughs> గాలిని మనం పీల్చే ముందు కాకులు పిచ్చుకలు, లారీలు బస్సులు కార్లు ఎంగిలి చేస్తాయి. ఇహపోతే ఆవిచ్చే పాలని దూడ ఎంగిలి చేస్తుంది. ఆ పాలని పాల మనిషి నీళ్లు కలిపి ఎంగిలి చేస్తుంది. ఎంగిలి కాకుండా ఉండగలిగేది ఒక్కటే మనసు.
వాణ్ణి మనిషి ఎంగిల్ చేస్తున్నాడు.
దుప్పటి కూడా ఎంగిలేనా?
కాదా, ఎక్కి తైతక్కలాడి తొక్కి పారేశారు. నాకు చిరాకు, కంపరం.
కానీ రేపటి నుంచి ఆవిడ గారికి తైతక్కలు నేర్పే ఆంటీవి నువ్వే. అమ్ము, అదేమిటి సత్యభామాగ్రహమా? వై
భామాగ్రహమో రామాగ్రహమో, పరాయి వాళ్ళు గుడ్లు వెళ్ళబెట్టి నిలేసి చూస్తుంటే పడుకోలేను. మీకు బాగుండొచ్చు.
ఇక్కడ పరాయి వాళ్ళు ఎవరున్నారు? ఓహో అదే, గోడ మీద బొమ్మకే ఇంతలా అయిపోతే ఎలా?
ఆఫీస్లో గోడ మీద నా బొమ్మ పెడితే వాడికి ఒళ్ళంతా కళ్ళని మీరు వార్నింగ్ ఇవ్వలే? ఈ బొమ్మ కళ్ళు కూడా ఒళ్ళే.
అదే, అది వేరు ఇది వేరు.
అవును, తాను చేసేది శృంగారం.
తను చేసేది శృంగారం కావచ్చు, నేను చేసేది మాత్రం వ్యభిచారం కాదు. తప్పు. నువ్వు సావిట్లో పడుకుంటే రెండు కాదు పద్దెనిమిది కళ్ళు మన చూస్తాయి. ప్లీజ్ లోపలికి పద. ఆ దెయ్య బొమ్మని పీకేస్తాను, చింపేస్తాను, నవిలేస్తాను. ఓకే?
నవ్వులేస్తే చా ఎంగిలి వద్దు.
ఏంట్రా అంత చెత్త చెత్తగా చేస్తున్నారు? మన ప్రిన్సిపల్ గారు చూస్తే
వెంటబడి మరి తంతాడు.
భయం
ప్లస్ వినయం కూడా.
ఆ పొట్టి కోతికళ్ళ ప్రిన్సిపల్ గారు మన ఏం చేస్తాడు?
లేకపోతే మనం ఏదో సరదాగా కాలేజ్ కలర్స్ చూడడానికి వస్తే మనల్ని కలర్స్ ఏమంటాడా?
ఈ కలర్ చూసి ప్రిన్సిపాల్ గారి ఫేసులో కలర్స్ మారాలి, పిచ్చెక్కాలి, పిచ్చి కుక్కలా పరిగెత్తాలి.
అది కొంచెం ఆపేయమని చెప్పు. ఆపోయా?
ఆపాలి కదా సార్.
మీకు తెలుసా,
మన ప్రిన్సిపల్ గారికి ఓ బండ కూతురుందిరా, నల్లగా ఉంటుంది, మన తారలాగే.
సార్
కారు నలుపు అంటారా?
సార్ మీరు చావన ఛాయ, అమ్మగారేమో డర్రు నలుపు. మీ ఇద్దరికి పుట్టిన పిల్ల తెలుపు అయితే డౌట్ పడాలి గాని నలుపు అయితే హ్యాపీనేగా.
కన్విన్స్ అయ్యంగానే ఆపేయమని చెప్పరా?
ఇయ్యో కట్ చేయవయ్యా.
ఎస్, కట్ చేయాలి.
కట్ చేయవయ్యా.
అవును, కట్ చేయాలి.
అరే కట్ చేయవయ్యా.
కట్ చేయాలని మాకు తెలుసండి, కనెక్షన్ ఎక్కడుందో తెలుసవట్లేదే.
ఆ వైర్ ఎక్కడుందో చెప్పవయ్యా, నేను నోటితో కట్ చేస్తాను.
సార్ అది కార్డ్లెస్, దానికి వైర్లు ఉండవు, మీకేమో తెలియదు. నన్ను కాస్త ఆలోచించుకునేవండి.
వీరాస్వామి సార్ బాగా ఆలోచించాలంటయ్యా. వీడిని తీసుకెళ్లి ఆ గ్రౌండ్ లో మడత మంచం వేసి పడుకోబెట్టు, పైన చూసుకుంటూ ఒకటే ఆలోచించుకుంటాడు. వీడిని తాగలయ్యా.
అవును, పోస్ట్ ఎక్కడ ఫిక్స్ చేసావు?
అరే నాకేం తెలుసయ్యా, ఈ మాత్రం దానికి వచ్చేస్తారు టై కట్టుకుని టచ్ చేసుకొని. అరే ఆపు ఆపు అని చెప్పి ఇందాక చూస్తుంటే ఆపేంటి? వీరాస్వామి నువ్వు చాలా కట్టాడు అయ్యా బాబు.
వీళ్ళకి
మన దేశీ గడికి సెకండ్ సెటప్ కూడా ఉంది, నీకు తెలుసా?
భూమేంట్రా?
ఇంచుపేట కంచల్ రేవు పచ్చడాప. మనిషి మంచి ఎత్తు, కానీ ఏజ్ మాత్రం ఓవర్. ఇంటి ముందేగా మా పెద్దమ్మ ఉండేది. వంట మొత్తం వీడనట. పెద్ద గ్యాస్ ట్రబుల్ గాడు. అసలు ఈ రోజుకి పెద్ద విని బాత్తోనే ఉంటుందంట. వీడేమో కొట్టొద్దు గిల్లు కొట్టొద్దు గిల్లు అని ఒకటే అరుపులట.
అదేం సరదా ఫాల్స్ ప్రెస్టేజీ.
సార్, మనం ఓ పని చేద్దాం. టుమారో, ఓ సారీ రేపు సండే కదా, మండే వన్ ఓ క్లాక్ వస్తాను, వర్క్ ఫినిష్ చేస్తాను. ఏమంటారు?
వీరాస్వామి ఒక్కటి పీకు.
సార్,